విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారి గురించి ఎంత మాట్లాడినా తక్కువే. అలాంటి ఈ గొప్ప కథానాయకుడి గురించి ఎన్నో రకరకాల విషయాలు సినిమాలకు సంబంధించినవి కాకుండా మనం ఈ మధ్య కాలంలో ఆయన కుటుంబ నేపథ్యంతో కూడుకున్నవి, ముఖ్యంగా ఆయన 11 మంది సంతానం, కొడుకుల గురించి, కూతుళ్ళు, మనవళ్ళు, మనవరాలు, అల్లుళ్ల గురించి ఇలా ఎన్నో రకరకాల విషయాలు మనం మాట్లాడుకుంటూనే వచ్చాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ రోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక అరుదైన ఆశ్చర్యకరమైన విషయం. ముఖ్యంగా నందమూరి తారక రామారావు గారి వారసులుగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి నటనలో రాణించడం మాత్రమే కాదు, ఆయనని చాలా దగ్గరుండి గమనిస్తూ తండ్రి ఆలోచనలతో పుణికిపుచ్చుకొని నిర్మాతగా మారి ఎన్నో సినిమాలకు సక్సెస్ఫుల్ నిర్మాతగా వ్యవహరించడం మాత్రమే కాకుండా ఆ రోజుల్లోనే ఓ ప్రముఖ సినిమాటోగ్రాఫర్గా రాణించిన నందమూరి తారక రామారావు గారి పెద్ద కొడుకు మోహనకృష్ణ గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా మోహనకృష్ణ గారి కూతురు అయిన మోహన రూప ఇప్పుడు ఏం చేస్తుందో, ఆమె భర్త ఎవరో, అతడి బ్యాక్గ్రౌండ్ ఏంటో, అంటే నందమూరి మోహనకృష్ణ గారి అల్లుడి గురించి మీకు తెలియని కొన్ని ఆశ్చర్యకరమైన విషయాన్ని మాట్లాడుకుందాం. ఇక ఆ వివరాల్లోకి వెళ్లే ముందు నందమూరి మోహనకృష్ణ గారి గురించి మాట్లాడుకున్నట్లయితే తన తండ్రి నట వారసత్వాన్ని పుణికి పుచ్చుకోకపోయినప్పటికీ మోహనకృష్ణ గారికి మొదటి నుంచి సినిమాటోగ్రాఫర్ కావాలన్నది కోరికట. ఇక తన ఆలోచనని నందమూరి తారక రామారావు గారితో చెప్తే ముందు రామకృష్ణ సినీ స్టూడియోస్ బాధ్యతని చూసుకోమని, అంతేకాకుండా సినిమాల్లో పనిచేసే సినిమాటోగ్రాఫర్స్తో కలిసి పనిచేస్తూ ముఖ్యంగా దాని మీద మంచి నైపుణ్యాన్ని సంపాదించుకోమని సలహా ఇచ్చారట. అలా తండ్రి సలహాని తూచా తప్పకుండా పాటిస్తూ ఎన్నో సినిమాలకి అసిస్టెంట్ సినిమాటోగ్రాఫర్గా పనిచేస్తూ మరోపక్క రామకృష్ణ సినీ స్టూడియోస్ బాధ్యతలని, అంతేకాకుండా రామారావు గారి సినిమా బాధ్యతల్ని కూడా తన బాబాయ్ త్రివిక్రమరావుతో కలిసి పనిచేస్తూ చూసుకుంటూ ఉండేవాడు. ఇలాంటి నేపథ్యంలోనే ఇక సినిమాటోగ్రాఫర్గా మారాలి అని నిర్ణయించుకొని తన తండ్రి నటించిన చండశాసనుడు సినిమాతో సినిమాటోగ్రాఫర్గా తెలుగు వెండితెరకి పరిచయం అయ్యాడు. అప్పట్లోని మోహనకృష్ణ గారి సినిమాటోగ్రాఫిక్ స్కిల్స్ చూసి తెలుగు చిత్రసీమ రంగంలోని ఎందరో దర్శకులు, ప్రొడ్యూసర్లు చాలా గొప్పగా మాట్లాడుకున్నారు. అలా సినిమాటోగ్రాఫర్గా కెరియర్ని ప్రారంభించి ఎన్నో సినిమాలకి సినిమాటోగ్రఫీ చేయడం మాత్రమే కాదు, నందమూరి తారక రామారావు గారు నటించిన పలు సినిమాలకి నిర్మాతగా కూడా వ్యవహరించాడు. అలా మోహన్ కృష్ణ గారు తెలుగు చిత్రసీమ రంగంలో కేవలం రామారావు గారి కొడుకుగా మాత్రమే కాకుండా ప్రొడ్యూసర్గా కూడా సుపరిచితుడనే చెప్పాలి. అలా సినిమాటోగ్రాఫర్గా ఆయన కెరియర్ని ప్రారంభించి ఆ తర్వాత ప్రొడ్యూసర్గా మారి మోహన్ కృష్ణ గారు అనసూయమ్మ గారి అల్లుడు, రాముడు భీముడు మరియు బ్రహ్మర్షి విశ్వామిత్ర, శ్రీనాథ కవి సార్వభౌమ, గొప్పింటి అల్లుడు వంటి సినిమాలకి నిర్మాతగా కూడా వ్యవహరించడం జరిగింది.
అలాంటి మోహనకృష్ణ ఏం జరిగిందో మనకు తెలియదు, కానీ సినిమా రంగానికి గుడ్ బై చెప్పేయడం జరిగింది. ఇక ఆయన వ్యక్తిగత జీవితాన్ని గనక గమనించినట్లయితే మోహనకృష్ణ గారి భార్య పేరు శాంతి. వీళ్ళకి ఇద్దరు పిల్లలు అన్న సంగతి మనందరికీ తెలుసు. ఒక కొడుకు, కూతురు. ఇక కొడుకు పేరు తారకరత్న. హీరోగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి రాణించి అనూహ్యమైన పరిస్థితుల్లో గుండెపోటుతో చిన్న వయసులోనే అకస్మాత్తుగా కన్నుమూసిన వైనం ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టించింది. ఇదిలా ఉంటే నందమూరి మోహనకృష్ణ గారి కూతురు మోహన రూప గురించి మాట్లాడుకున్నట్లయితే మోహన రూప కూడా డిగ్రీ వరకు చదువుకుంది. అంతేకాదు, నందమూరి తారక రామారావు గారి మనవరాలుగా ఎన్నో ఆదర్శ భావాలు కలిగిన వ్యక్తి. ముఖ్యంగా ఎన్నో సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్ లో చాలా చురుకుగా పాల్గొంటూ ఉంటుంది. దానికి నిదర్శనమే 2024లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడ్డ వరదలకు గాను ఏకంగా 25 లక్షల రూపాయల విరాళాన్ని కూడా అందించింది. అలాంటి మోహన రూప పెళ్లి 2014 సంవత్సరంలో అంగరంగ వైభవంగా అతిరథ మహారథుల సమక్షంలో ఇటు సినిమా ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు, అటు రాజకీయ ప్రముఖులు కూడా హాజరైన నేపథ్యంలో ఎంతో ఘనంగా జరిపించారు తండ్రి మోహనకృష్ణ గారు. ఇక మోహనకృష్ణ పెళ్లి చేసుకున్న ఆమె భర్త, మోహన రూప పెళ్లి చేసుకున్న ఆవిడ భర్త ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఇక అతడి పేరు సూదగుంట్ల కృష్ణ కళ్యాణ్ కుమార్. ఇక ఇతడు మామూలు వ్యక్తి కాదండి. ఇతడి తండ్రి సూదగుంట్ల జయరాం చౌదరి రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ప్రముఖ ఇండస్ట్రియలిస్ట్ గా కీర్తి ప్రతిష్టలు గడించారు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే సూదగుంట్ల షుగర్స్ అంటూ ఎన్నో షుగర్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్, అంతేకాకుండా ఆగ్రో కెమికల్ కంపెనీస్ మరియు రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లో రాణిస్తూ కొన్ని దశాబ్దాలుగా ప్రముఖ వ్యాపారస్తులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కీర్తి ప్రతిష్టలు గడించిన వ్యక్తి. అలా సూదగుంట్ల కళ్యాణ్ కృష్ణ కుమార్ కూడా ప్రముఖ వ్యాపారస్తుడిగా దాదాపు సొంతంగా 6 కంపెనీలకి డైరెక్టర్ గా వ్యవహరిస్తున్నాడు. అలా ప్రముఖ వ్యాపారవేత్తగా రాణిస్తున్న సూదగుంట్ల కృష్ణ కళ్యాణ్ కుమార్ కి దాదాపు కొన్ని వందల కోట్ల ఆస్తులు ఉన్నాయి. సొంతంగా ఆగ్రో కెమికల్స్ మ్యానుఫ్యాక్చరింగ్, అంతేకాకుండా షుగర్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ మాత్రమే కాకుండా వీళ్ళకి ఎన్నో హోటల్స్ కూడా ఉన్నాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో. అలా మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ ద్వారా మరియు షుగర్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ ద్వారా దేశ విదేశాల్లో వీళ్ళు ఎక్స్పోర్ట్స్ కూడా చేస్తూ ఉంటారు. అలా ప్రముఖ వ్యాపారవేత్తలకి చెందిన కుటుంబంలోని అబ్బాయినే పెళ్లి చేసుకోవడం జరిగింది మోహన రూప. ఇక మోహన రూప కూడా సో తన భర్త స్టార్ట్ చేసిన కొన్ని కంపెనీస్ లో కీలక బాధ్యతలు వహించడం మాత్రమే కాదు, ఆమె కూడా సొంతంగా కొన్ని కంపెనీస్ వ్యవహారాలు చూసుకుంటూ ఉందట. ముఖ్యంగా ఓ ఫిలాంథ్రఫిస్ట్ గా తాతగారి పేరు మీద ఉన్న ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ తన తాతగారి పేరుని నిలబెట్టే ప్రయత్నం చేస్తోంది మోహన రూప. అదండి అసలు సంగతి. అలా ముఖ్యంగా నందమూరి తారక రామారావు గారి కుటుంబ నేపథ్యానికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు, ముఖ్యంగా ఆయన కొడుకులు కూతుళ్ళు మాత్రమే కాదు, తర్వాత తరం అయిన మనవళ్ళు మనవరాళ్ళకి సంబంధించిన విషయాలు ఎప్పటికప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారుతున్న నేపథ్యంలోనే నందమూరి తారక రామారావు గారి పెద్ద కొడుకు అయిన మోహనకృష్ణ గారి కూతురు ఏం చేస్తోందో, ముఖ్యంగా మోహనకృష్ణ గారి అల్లుడు ఎవరు, అతడి బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా అంటూ వచ్చిన వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.